హాయ్ అండి. లివర్ చూసారా? ఇప్పుడు ఈ కర్రీ చేయాలన్నమాట. ముక్కలు కూడా కట్ చేయించుకురాలేదు, నేనే కట్ చేసుకోవాలి. చూడండి, చాలా ఫ్రెష్గా ఉంది కదా. మీకు ఇష్టమైన లివర్ కర్రీ నాకైతే చాలా ఇష్టం. మా ఇంట్లో మా అల్లుడు గారికి కూడా ఇష్టం. మా పిల్లలు పెద్దగా ఇష్టపడరు. నేను ఇప్పుడు కూర చేస్తాను. చూడండి, ఇప్పుడు లివర్ కర్రీలోకి కొంచెం నూనె నూనె కాగింది. చూడండి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. అవును, మీలో ఎంతమందికి ఇష్టం లివర్ కర్రీ కామెంట్ చేయండి. ఇది ఫస్ట్ కొంచెం కలుపుకొని తినంగానే బాగుంటుంది, కానీ తర్వాత తర్వాత ఎగుట అనిపిస్తుంది. ఒక్కొక్కసారి బాగానే ఉంటుంది, ఒక్కొక్కసారి బాగుంటుంది. మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడు కడిగి పెట్టుకున్న లివర్ వేసేద్దాం. ఈ లివర్ కర్రీ చాలా బాగుంటుందండి, మంచిదని కూడా అంటారు. నాకైతే తెలీదు, కానీ నేనైతే బాగా ఇష్టంగా తింటాను. మీలో ఎంతమంది తింటారు నాలాగా? చూడండి, ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. గల్లుప్పే వాడతాను నేను, ఎప్పుడైనా కుదరకపోతే సాల్ట్ వాడతాను అనమాట. గల్లుప్పు మాత్రం చూసేసుకోవాలి, ఎందుకంటే కొంచెం ఉప్పు ఎక్కువ ఉంటుంది కదా. వాటర్ అంతా ఎగరనివ్వాలి. ఫస్ట్ ఫస్ట్గా గల్లుప్పు అలా వేసినప్పుడు వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా ఎగరనిస్తే కూర బాగుంటుంది. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాం. చూడండి, ఆవిరికి అసలు కనబడిన కూడా కనబడట్లేదు కర్రీ. చూడండి చూడండి ఉడుకుతుంది కదా. వాటర్ పోయకుండానే ఎంత వాటర్ వచ్చిందండి. అందుకే మనం చూసుకునే పోసుకోవాలి వాటర్. ఇప్పుడు పసుపు చూసారా, ఆల్మోస్ట్ కూర ఉడికిపోయినట్టే. కొంచెం వాటర్ పోసుకున్నాం, లోపల ఎక్కడన్నా పచ్చి ఉన్నా ఉడికిపోతుంది అనమాట. ఇది కనిపించకుండా పచ్చి మనకు తెలియకుండానే తగులుతూ ఉంటుంది. చూడండి, మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు కారం వేసుకుందాం. చూసారా, చక్కగా ఉడుకుతుంది, బాగుంటుంది. ఇది నచ్చే వాళ్ళకే నచ్చుతుంది, నచ్చని వాళ్ళకి నచ్చదు. దీనిలో మసాలా అంటూ ప్రత్యేకంగా ఏమీ అవసరం లేదు. పొడి మసాలా కానీ చికెన్ మసాలా కానీ దొరుకుతుంది కదా మీకు, అది వేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో తయారు చేసిన మసాలా వేసుకుంటాను.
చూసారా మసాలా చేసుకున్నాను, పొడి మసాలా, ధనియాలు, కొంచెం బియ్యం, కొంచెం రెండు లవంగాలు, అంతే, వెల్లుల్లిపాయలు. చూడండి, లివర్ కర్రీ రెడీ అయిపోయినట్టే. చూడండి చూడండి దీన్ని బౌల్లోకి తీసేసుకొని కొత్తిమీర వేసుకుందాం. చూడండి, వండిన కర్రీ వండినట్టు వేరే గిన్నెలో పెట్టేసుకుంటే మనకి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా, ఎవరైనా ఇంట్లో వాళ్ళకు కూడా చూడడానికి చాలా బాగుంటుంది కదా. వండిన గిన్నెలే కొంతమంది మసి గిన్నెలే పెట్టుకుంటారు, అది చూడడానికి అంతగా బాగుండదు కదా. నాకైతే చిన్నప్పటి నుంచి కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే లివర్ కర్రీ రెడీ అయిపోయినట్టే. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.